నాయనా, మనుష్య కుమారుడుగా ఈ లోకములో కన్య మరియ గర్భాన జన్మించి, మా తండ్రి, మీరు 33.5 సంవత్సరాలు ఈ లోకములో జీవించి, మా ప్రభు, మా పాపములను, మా రోగములను, మా శాపములను తొలగించి, విడుదల విమోచన కలిగించి, కల్వరి శిలువలో రక్తము కార్చి, ప్రాణత్యాగము చేసి మాకు అనుగ్రహించిన ఈ రక్షణ సువార్త కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, కృపగల దేవ, మీ బంగారు పాదములకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ యొక్క డిసెంబర్ 25 ఈ క్రిస్మస్ రోజున నిజమైన క్రీస్తు మా హృదయాల్లో జన్మించినప్పుడు సంతోషము, ఆనందము, సమాధానము, స్వస్థత, ఆయన కృప వాత్సల్యము మేము కలిగి ఉండుటకును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మీరు మాకు అనుగ్రహించినందుకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. చీకటిలో, పాపములో, బంధకాలలో, వ్యామోహాలలో, ఇరుకు ఇబ్బందులలో, ఆటంకాలలో, వేదనలో, శోధనలో, బంధకాలలో బంధించబడిన ప్రతి ఒక్కరిని మా ప్రభు ఈ క్రిస్మస్ ద్వారా విడుదల దయచేయమని, విమోచించమని, మీ రక్షణ కార్యము జరిగించమని మిమ్మల్ని ఆరాధించుతుండగానైనా మీ సన్నిధి మాతో ఉంచి పరిశుద్ధాత్ముడా మమ్మల్ని ఆదరించి బలపరిచి స్థిరపరచమని ఈ ప్రార్థన మా ప్రభువైన యేసుక్రీస్తు నామమునకే ప్రార్థన చేయుచు ప్రారంభించుచు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.